టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ దూరంగా ఉన్న మీ పర్సన్ యొక్క మనసులో మీరు ఉన్నారా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్కి టారో కార్డ్స్ కూడా క్లారిఫికేషన్గా తీసి చెప్పుకుందామండి. ఫస్ట్ వన్ వచ్చేసి కెమెరా వచ్చేసిందండి. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ కన్సల్ట్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ మెమోరీస్ అన్నీ చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి తను అంటే రివర్స్ గేర్లో వస్తున్నారనమాట. డైరెక్ట్గా రావట్లేదు, ఇండైరెక్ట్గా వస్తున్నారు. అంటే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఆ పర్సన్కి అయితే ఉందండి. చూద్దాము దీని క్లారిఫికేషన్గా ఏ కార్డు వస్తుందో. 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి కెమెరాకి. మీ పర్సన్ ఫ్రెష్ లైఫ్ అయితే స్టార్ట్ చేయాలని అయితే చూస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఈ వ్యక్తికి అయితే ఉందండి. మిమ్మల్ని తన మనసులో మీరు ఉన్నారా లేదా అంటే మీరు తన లైఫ్లోకి రావాలని ఈ పర్సన్ టెంపుల్స్కి వెళ్ళడం, తన ఫ్రెండ్స్ తోటి చెప్పుకోవడం, మీతోటి రివర్స్ గేర్లో వస్తేనే మీరు తన ట్రాక్లోకి వస్తారు అని చెప్పడం, ఇలా చెప్తూ ఉన్నారనమాట. ఆ వ్యక్తికి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది.
మీ గురించి తన లైఫ్లో, పర్సనల్ లైఫ్లో గొడవలు అవుతున్నాయి. అంటే పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ దగ్గర, ఆల్రెడీ మీరు మ్యారీడ్ పర్సన్ అయితే తను మిమ్మల్ని కాకుండా వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళినా కూడా అక్కడ సిచ్యువేషన్స్ అయితే గొడవలు అయితే అవుతున్నాయి. అంత బాగా అయితే పరిస్థితులు అయితే లేవండి. నిత్యం గొడవలే. ఆ థర్డ్ పార్టీకి మీ వ్యక్తికి పచ్చిగడ్డేస్తే భగ్గుమైతే ఉంటుంది. అందువల్ల ఇవే అక్కడ థర్డ్ పార్టీ మీ గురించి ఊకే మీకు సంబంధించిన విషయాలు తను చీటికి మాటికి తీసి మీ యొక్క చిట్టాపద్ద అనేది తను చదువుతుందనమాట. అందువల్ల మీ పర్సన్కి థర్డ్ పార్టీకి అయితే గొడవలు అయితే వస్తూ ఉన్నాయి. దానివల్ల ఈ వ్యక్తి మిమ్మల్ని అప్రోచ్ కావడానికి తను ఇండైరెక్ట్ మెథడ్ అనేది యూజ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు అంటే తను మరి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకేమైనా నెగిటివ్ చేసే అవకాశాలు ఉన్నాయా మరి లేవా చూద్దాం. లవ్ అంటే తను మీతోటి లవబుల్గానే అన్కండిషనల్ లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేస్తారండి. తన లోపల దాచిపెట్టుకున్న జెన్యున్ లవ్ అంతా ఎక్స్ప్రెస్ చేస్తారు. దీని క్లారిఫికేషన్గా ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ప్రేమ అయితే ఉంది, కానీ మీ దగ్గర తన ఎమోషన్స్, మనీ అన్నీ రాబరీ చేసుకొని ఒక దొంగలాగా ట్రావెల్ చేస్తూ తన లైఫ్ తను చూసుకొని వెళ్ళిపోయారండి. అందుకైతే తను సఫర్ అయితే అవుతూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుందో తనకైతే అర్థం కావడం లేదు. అంటే తను కూడా కొన్ని సిచ్యువేషన్లో సైలెంట్గా ఉంటున్నారు. పిక్చర్స్ అంటే మిమ్మల్ని తన మొబైల్లో ఉంటే పిక్స్ చూసుకుంటూ ఉన్నారు. లేదా మీరు ఏదైనా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఫేస్బుక్లోనైనా ఇన్స్టాలోనైనా మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఫాలో చేస్తూ ఉన్నారు. మీ వ్యక్తి మిమ్మల్ని కనిపెడుతూ ఉన్నారనమాట. మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉంది. మీ మెమరీస్ తన జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. ఆ వ్యక్తి మీ పట్ల మీ లైఫ్లోకి రావడానికి తనైతే పథకం అనేది వేస్తున్నారు. వే అనేది దొరకడం లేదు. ఎలా చేస్తే బాగుంటుంది న్యూ జర్నీ అనేది అర్థం కాని ఒక డైలమా స్టేజ్లో అయితే ఉన్నారండి. తను ఏమనుకుంటున్నారంటే హామర్ అని రావడం అయితే జరిగిందండి. అంటే మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నప్పుడు ఒక మెటల్ని సాన పట్టినట్టు ఎప్పుడు సాన పడుతూనే ఉన్నారు. అంటే ఎప్పుడు పెయిన్ అనేది ఇచ్చుకుంటూ మీ రిలేషన్లో మీరెప్పుడు హ్యాపీనెస్ పొందింది అయితే లేదు మీ వ్యక్తితోటి. అది తను ఇప్పుడు గుర్తుకైతే తెచ్చుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని బాధ పెట్టి తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. అది ఈ పర్సన్ మళ్ళీ తెచ్చుకుంటున్నారు. అంటే రీయూనియన్ కావడానికి తనకి మొహం అనేది చెల్లడం లేదు. The runner అంటే మీరు తనతోటి కలిసి ఉండడానికి కూడా మీరు తనని చేశారు ఎన్నో మూమెంట్ల. మీ పెద్దవాళ్ళను ఒప్పించా లేదా మీరు పోలీస్ స్టేషన్లలోనా ఆర్గ్యూకి పెట్టారు. బట్ ఏంటంటే తను మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ చేస్తూ వాళ్ళందరికీ లంచాలు పోస్తూ మిమ్మల్ని తన లైఫ్లోనికి రానివ్వకుండా ఇబ్బంది పెడుతూ తన జీవితం తాను చూసుకొని చాలా స్వార్థపూరితంగా అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు ఏడుస్తూ ఉన్నారనమాట. The pool card వచ్చింది.
ఇప్పుడు అన్‌కండిషనల్‌గా మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కొంచెం ఇమ్మెచ్యూరిటీగా అయితే ఉంటారు. అంటే తన యొక్క ఆలోచన పరిధి అనేది ఎలా ఉంటుందంటే ఇతరులను తనకు ఒక డెసిషన్ చెప్తే గానీ తన సరైన నిర్ణయం అనేది తీసుకోలేని ఒక ఫూల్ లాగా మీ వ్యక్తి అయితే ఉంటారనమాట. ఇమ్మెచ్యూరిటీగా ఉంటారు. అది తను ఏంటంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేరనమాట. ఆ ఇమ్మెచ్యూరిటీ తనం వల్లనే ఇప్పుడు మిమ్మల్ని అన్‌కండిషనల్ లవ్ అనేది చేస్తూ ఉన్నానంటూ ఉన్నారు. గర్ల్ విత్ ఏ స్నేక్ అంటే తను థర్డ్ పార్టీ లైఫ్‌లోకి అయితే వెళ్ళారు. వాళ్ళైతే టాక్సిక్ పర్సన్స్ అండి. Money minded, eight of pentacle energy వచ్చింది. అంటే ఈ వ్యక్తి వాళ్ళకి డబ్బు అనేది సఫిషియెంట్‌గా ఇస్తేనే వాళ్ళు ఈ వ్యక్తిని వాళ్ళ లైఫ్‌లోకి రాణిస్తారు. లేదంటే మీ వ్యక్తి లైఫ్ మీ వ్యక్తిది, తన లైఫ్ తనది అనే విధంగా ఉంటారనమాట. అంటే మీ పర్సన్‌కి మీకు ఎలాంటి డీలింగ్స్ లేవు. జెన్యూన్ ప్రేమ అండి, పిచ్చిగా ప్రేమించారు. మీ యొక్క ప్రేమే మీకు శాపం అయితే అయ్యింది. మీరు ఎమోషనల్ అయ్యారు. కానీ థర్డ్ పార్టీ టూ ప్రాక్టికల్‌గా ఉంటుందన్నమాట. తనకి అన్నీ ఇవ్వాలన్నమాట. మనీ, హౌస్, తను ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళడం. అంటే తన యొక్క డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా రిచ్‌గా అయితే మెయింటెనెన్స్ చేస్తుందనమాట. మీ యొక్క మెయింటెనెన్స్ అయినా ఏదైనా చాలా సింపుల్‌గా మీరు మన ఇంట్లో పర్సన్ వాళ్ళు ఎలా ఉంటారో ఒక మదర్‌లీ నేచర్ తోటి మీరు అలా ఉంటారనమాట. అంటే మీ దగ్గర షోకులు చేసుకునే విధానం తక్కువగా ఉంటుంది. మీరు ఆడవారైనా, మగవారైనా. కానీ థర్డ్ పార్టీ చాలా షోకులకైతే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తుంది. దానికి మీ పర్సన్ చాలా అట్రాక్ట్ అయిపోయారనమాట. ఈ వ్యక్తుల జీవితంలోకి వెళ్తే వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు ఈ వ్యక్తిని అని ఈ వ్యక్తికి అయితే కమిట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్యాషన్ అని రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మీ మధ్యలో ఉన్న కెమిస్ట్రీ, మీ రిలేషన్‌లో ఒక స్పార్క్ అనేది తీసుకురావాలి. మీ పైన ఇంట్రెస్ట్ అనేది ఉంది. బర్నింగ్ అయిపోయి మొత్తం అసలు మీరు ఈ రిలేషన్ పైన డిజైర్ అనేది కోల్పోయారు. అంటే ఈ వ్యక్తి ఇక మీ లైఫ్‌లోకి వస్తారన్న హోప్స్ అయితే మీరు వదిలేశారండి. బట్ ఏంటంటే ఆ వ్యక్తే మీ లైఫ్‌లోకి రావడానికి పథకాలు అయితే వేస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. 100% ఈ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. టాకింగ్ అంటే మీతో కలిసి గంటలు గంటలు స్పెండ్ చేయాలి. తన మనసు లోపల హిడెన్‌గా దాచిపెట్టుకున్న లవ్ ముచ్చట్లు అన్నీ కూడా మీతోటి చెప్పుకోవాలి. మీకు మెయిల్ పెట్టాలి. ఏదో ఒకరోజు అప్రోచ్ కావాలి. అంటే తనకిప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే అంత ప్రేమ ఉన్నవాళ్ళు ఇప్పటికిప్పుడు పెట్టడానికి వాళ్ళకి అడ్డేంటంటే వాళ్ళను థర్డ్ పార్టీ చెక్ చేస్తుందనమాట. వారి యొక్క మొబైలే కానీ, వారినే కానీ ఈ వ్యక్తి పైన ఎప్పుడు నిఘా అనేది థర్డ్ పార్టీ పెట్టి ఉంచడం వల్ల ఈ వ్యక్తి కొంత భయాందోళనకైతే గురవుతూ ఉన్నారు.
కట్ డౌన్ అంటే మీతోటి ఉండే రిలేషన్ ఈ మాత్రం కూడా థర్డ్ పార్టీ కట్ చేస్తుంది. ఆ టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది ఇక్కడ. మీ వ్యక్తి చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. మీతో ఉండే రిలేషన్ని పూర్తిగా కట్ డౌన్ అనేది థర్డ్ పార్టీ చేపిస్తుంది అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారనమాట. ఇక సపరేషన్ అనేది వస్తుంది. కానీ ఈ వ్యక్తి మళ్ళీ మీతోటే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చేయాలని ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశి అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ వ్యక్తి యొక్క లెటర్స్ వచ్చేసి F letter, Q letter, E letter, J letter, V letter, I letter, O letter, D letter, Y letter, M letter, R letter, K letter, C letter, W letter, N letter, A letter, T letter ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లు 11 అండి. 11, 4, 19, 29, 21, 23, 17, 22, 25, 24, 31, 15, 26, 5, 7, 1, 13, 9, 9, 10, 14 ఇవి రావడం అయితే జరిగింది. 20 వచ్చిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 టు 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.